హాయ్ అండి, welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. యాదవోలులో నిమ్మకాయల మార్కెట్లో వినాయకుడిని ఊరేగించారని చెప్పాను కదండి. ఈ రోజైతే అక్కడ అన్నసమారాధన అయితే జరుగుతుందండి. అక్కడికి వెళ్దామనేసి మేమైతే బయలుదేరాము. అయితే బండి వేసుకుని వెళ్దామనేసి అనుకుంటున్నామండి. నాకైతే స్కూటీ తోలడం అంతగా రాదండి. సరే ట్రై చేద్దామనేసి బయలుదేరాను అనమాట. వేసుకుని ఎలా అయితే మనం అయితే వచ్చేసామండి నిమ్మకాయల మార్కెట్ దగ్గరికి. ఇది ఎక్కడంటే బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది అనమాట. అక్కడికైతే వచ్చామని చూపించాను కదా వరకు యాదవోలు బస్ స్టాండ్ మీకు ఇదేనండి. నైట్ టైం అయితే ఇంకా చాలా బాగుందండి. లైటింగ్ అది బాగా పెట్టారనమాట. ఇప్పుడు పగలు కదా మేము వెళ్ళింది, అందుకనేసే లైటింగ్ అయితే కనిపించట్లేదండి. ఇది గుడి ముందు అయితే పెద్ద మండపం కట్టారండి. చాలా పెద్దదనమాట. అందరూ కూర్చోవడానికి అది అయితే బాగుంటుందండి. ఇక్కడ వెనకమాల ఉంటాయి మూడు గుళ్ళు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి, ఆంజనేయ స్వామి గుడి, అలాగే వినాయకుడి గుడి. మూడు గుళ్ళు అయితే ఉంటాయండి. ఇదైతే చెరువు అండి. ఇందులో చేపలు పడతారనమాట. చూసారు కదండి, మూటలు కట్టున్నాయి. ఆ రోజు కూడా చేపలు పట్టారండి. నిమ్మకాయల మార్కెట్ ఉన్నది కూడా చెరువే ఉండేదండి. అయితే దాన్ని పూర్తి చేసి అలా నిమ్మకాయల మార్కెట్ అయితే కట్టారండి. మా ఊళ్ళో ఏంటంటే నిమ్మకాయలు బాగా ఫేమస్ అండి. యాదవోలు అంటేనే నిమ్మకాయల పేరు అనమాట. మా చిన్నప్పుడు ఏంటంటే నిమ్మకాయలు రాజమండ్రి వేసేవాళ్ళు అండి. కాయలు ఉండే కాబట్టి నిమ్మకాయలు రాజమండ్రి వేసేవారు. తర్వాత తర్వాత నిమ్మకాయల మార్కెట్ అయితే కట్టారండి. ఇక్కడ చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళు కూడా ఇక్కడే వేస్తారండి నిమ్మకాయలు. ఇవేమో పైకి అయితే ఎగుమతి చేస్తారనమాట. అవి ఎలా ప్యాక్ చేస్తారో ఏంటో అవన్నీ మీకు మరో వీడియోలో అయితే చూపిస్తానండి. ఇక్కడేనండి నిమ్మకాయ మొక్కలు కూడా అమ్ముతారనమాట. చూసారు కదండి, అక్కడ నిమ్మకాయ మొక్కలు అమ్ముతారనమాట. అందుకే అక్కడ పెట్టారండి. ఇదేనండి మన నిమ్మకాయల మార్కెట్ అయితే. షెడ్లు, రేకుల షెడ్లు ఉంటాయి అన్నమాట అండి. చూసారు కదా, జనం అయితే చాలా బాగా వస్తారండి. మేము కూడా అయితే వెళ్తున్నామండి. వెళ్ళేవాళ్ళు అమ్మమ్మ అండి. అమ్మమ్మ అమ్మ అయితే వెళ్తున్నారనమాట ముందు. నేను వెనకమాల వస్తున్నాను అనమాట. మేము వెళ్ళేసరికి జనం అయితే చాలా రష్గా ఉందండి. తర్వాత తర్వాత ఇప్పుడు బఫే కదండి, భోజనం చేసిన వాళ్ళు చేసినట్టు ఏంటంటే వెళ్ళిపోతున్నారు. అందుకని కొంచెం ఖాళీ అయితే అయ్యిందండి. ఈ నిమ్మకాయల మార్కెట్ సాయంత్రం చూస్తే చాలా బాగుంటుందండి. ఎంతమందో ఇక్కడ చేస్తారనమాట పనులు. ఆ ప్యాకింగ్ చేయడం అవి చాలా పని ఉంటుందండి.
మేమైతే ప్లేట్లన్నీ పెట్టించుకున్నామండి. ఏమేమి పెట్టారో మీకు చూపిస్తాను. అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం, పులిహోర, అరటికాయ బజ్జీ అండి, ఇంకా పప్పు అండి, తర్వాత చట్నీ, ఇవన్నీ పెట్టారనమాట. ఇది చూసారండి, పులిహోర చాలా కలిపారండి, అయిపోయింది కనపడుతుంది కదా. తర్వాత మేము భోజనం చేయడానికి వస్తుంటే మనకి తెలిసిన వాళ్ళండి, బాప అవుతారనమాట. వాళ్ళు పలకరించారు, వాళ్ళని కూడా అయితే వీడియో తీశానండి. వీళ్ళేమో మా ఫ్రెండ్స్ అండి, వీళ్ళు కలిసారనమాట. వీళ్ళతో కొంచెం సేపు అయితే మాట్లాడుకున్నాం అనమాట. వీళ్ళు చూసారండి, పక్కన మన సబ్స్క్రైబర్స్ అంటండి, చూసి హాయ్ చెప్తున్నారు. తర్వాత ఏమో మేమైతే భోజనానికి వెళ్ళామండి. కుర్చీలు ఉంటే అక్కడ కూర్చుని భోజనం అయితే చేస్తున్నామండి. భోజనాలు అయితే చాలా బాగున్నాయి అనమాట. ఇదే వాళ్ళ వీడియో అండి. వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a nice day. Bye bye.